హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పంతొమ్మిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ రోజు పంతొమ్మిది రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే డైనింగ్ టేబుల్ పైన ఏ విధంగా డెకరేషన్ చేసుకుని పెట్టేసుకోండి. మనకు టిష్యూ పేపర్స్ తుడుచుకోవడానికి అలాగే డెకరేషన్ గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక గ్లాస్ అయితే తీసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక టిష్యూ పేపర్ని ఇలా ఒక సైడ్ నుంచి క్రాస్ గా ఇలా పెట్టేసేయండి. ఏ గ్లాస్ అయినా పర్లేదు, గాజుదైనా నార్మల్దైనా ఏదైనా, కానీ అంచు ఒకే లెవెల్ గా ఉండేటట్టు తీసుకోండి. తర్వాత ఈ విధంగా ఒక మరీ ఎక్కువ టిష్యూ పేపర్స్ కూడా అవసరం ఉండదు, ఒక ఎనిమిది తొమ్మిది టిష్యూ పేపర్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక సైడ్ నుంచి ఇలా క్రాస్ గా మడవండి. తర్వాత కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా అంటే లేయకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మన డైనింగ్ టేబుల్ పైన ఎవరైనా బంధువులు వచ్చినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్ షేప్ వస్తుంది అనమాట. గులాబీ పువ్వు విచ్చుతూ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుంది. ఇలా అన్ని పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా బోర్లీ చేసేయండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇలా పెట్టి చూడండి, అసలు ఎలా చేసావు అని కంపల్సరిగా మిమ్మల్ని అయితే అడుగుతారనమాట. చూడండి మొగ్గ పువ్వు విచ్చుతున్నట్టుగా ఆకులు ఎంత బాగుందో కదా, చూడ్డానికి చాలా చక్కగా ఉంది. చూడండి పట్టుకున్నా కూడా అస్సలు ఊడిపోవడం లేదు, ఎందుకంటే మనం కొద్దిగా ప్రెస్ చేసి పెట్టాం కాబట్టి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే సెకండ్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చూడండి ఈ విధంగా అయితే మనం ఇలా పొట్టు తీసి ఇలా ఆనియన్స్ కొద్దిమంది రకరకాలుగా కట్ చేస్తూ ఉంటారు. రౌండ్గా అనేసి పాయలు పాయలుగా, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా. మనం ఆమ్లెట్ వేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటాం. రైతా లేకైతే ఒక్కొక్కసారి పొడుగ్గా అలా మనకి నచ్చినట్టుగా కట్ చేస్తూ ఉంటాం కదా. మనం ఇలా ఆనియన్స్ ను కట్ చేసేటప్పుడు మనం చేతుల్లో గోర్లలో రసం అనేది పోతుంది. మనం ఎంత నీట్గా కడిగినా పోదు. అలా మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చారనుకోండి, మనం నీళ్ళు ఇవ్వాలన్నా టీ ఇవ్వాలన్నా కూడా మనకి అదే స్మెల్ వస్తాయన్నమాట. మనం గ్లాసులను పట్టుకున్నా చెంబుల్ని పట్టుకున్నా దేన్ని పట్టుకున్నా కూడా అసలు మనకి ఆ ఆనియన్ స్మెల్ అనేది పోదు. అలాంటప్పుడు మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఎవరు వచ్చినా సరే ఈ విధంగా అయితే చెయ్యండి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ అయినా పర్లేదు, పేస్ట్ అయితే కొద్దిగా తీసుకోండి. ఈ విధంగా రెండు చేతులకి ఇలా అప్లై చేసేసి తర్వాత నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆనియన్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా అసలు ఆనియన్ స్మెల్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ని ఇలా పాయలు పాయలుగా కట్ చేసుకుంటాం కదా, పాయలు పాయలుగా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే కొద్దిగా పేస్ట్
ఇలా పేస్ట్ అయితే ఇలా పాయలు పాయలు తీసాం కదా, ఉల్లిగడ్డకైతే ఈ విధంగా అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల మంచి ఘాట్ అయితే వస్తుందన్నమాట. తర్వాత ఇలా అప్లై చేసిన తర్వాత మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదా, డెటాల్ అయితే తీసుకోండి. డెటాల్ని ఇలా ఆ మనం ఇలా పాయలు పాయలుగా చేసి పేస్ట్ అయితే దానికి రుద్దాం కదా, దాంట్లో కొద్దిగా డెటాల్ అయితే వేసుకోండి. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే మన ఇంట్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, బల్లుల వల్ల చాలా మంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, పిల్లల్ని పుట్టిస్తా ఉంటాయి. ఇంకా విపరీతం ఒక్క బల్లి ఉందంటే ఇంట్లో విపరీతమైన బల్లులు అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా మనము డెటాలు పేస్ట్ ఇలా ఉల్లిగడ్డకి రుద్దేసి పెట్టేసామనుకోండి, ఈ ఘాటుకి ఈ స్మెల్కి అస్సలు ఒక్క బల్లి కూడా ఉండదు, చూద్దామన్నా కూడా కనిపించవన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనకి ఏ ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో నైట్ టైము ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా పెట్టేసేయండి. అలాగే నైట్ మనము స్టవ్ కానీ ఏదైనా సరే గిన్నెలు కానీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా ఉండడం వల్ల బొద్దింకలు కూడా ఎక్కువగా వస్తాయన్నమాట. అందుకని ఎప్పుడైనా స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ నైట్ మనం పడుకునే ముందర క్లీన్ చేసుకున్నామంటే బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు. అలాగే ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనకి ఎక్కడెక్కడైతే కిటికీలలో అలాగే ఎక్కడైనా గ్రైండర్ల దగ్గర ఎక్కువ ఉంటుంటాయి కదా బల్లులు, అలా పెట్టేశామంటే అసలు రావు అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఘాటుకు బల్లులే కాదు బొద్దింకలు కూడా రావు. అలాగే మనం ఉదయం లేవంగానే తీసేయాలన్నమాట. చిన్నపిల్లలు ఉంటే పొరపాటున తీసి పెట్టేసుకుంటారు నోట్లో, అందుకని పిల్లలు ఉన్నప్పుడు కానీ పెట్స్ ఉన్నప్పుడు కానీ జాగ్రత్తగా దీన్ని లేవంగానే తీసి పక్కన పడేసేయండి డస్ట్బిన్లో. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశలేకి ఎర్రకారం అయితే చేసుకుంటూ ఉంటాం కదా, రాయలసీమ స్పెషల్ ఎర్రకారాన్ని ఈ విధంగా అయితే చేసుకుని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది అనమాట తినడానికి. మనము రెస్టారెంట్ లో దోశలు తింటే ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఒక రెండు మూడు ఆనియన్స్ తీసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయండి. ఆనియన్స్ అయినా మనకి సేమ్ అయినా తీసుకోవచ్చు, అంటే టమాటాలు అయినా తీసుకున్నాము ఆనియన్స్ కూడా అన్నైనా తీసుకోవచ్చు. లేదు అని అంటే ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ తీసుకొని టమాటాలు అయితే కొద్దిగా తక్కువ తీసుకోండి. తర్వాత ఈ విధంగా అయితే కట్ చేయండి. ఇలా కట్ చేసి మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లో ఇలా ఆనియన్స్ అయితే వేయండి. ఆనియన్స్, టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసి తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను వేసేసి వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. వేసేసి కొద్దిగా వాటర్ పోసి ఇప్పుడైతే మిక్సీ పట్టేసేయండి. మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. ఇది దోశ పైన వేయడానికి చాలా బాగుంటుంది. అలాగే దోశలకి తినడానికి కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. చట్నీ లేకపోయినా పర్లేదు, ఇది కూడా దోశలేకి సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశ పిండి తీసి పెట్టుకున్నాం కదా, మనకి ఎంత పిండి కావాలనో అంత మాత్రమే గిన్నెలో కలిపేసుకోండి. మిగతా పిండినంతా ఇలా ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లు అయితే వేయండి. కంపల్సరిగా మూత గట్టిగా ఉండే బాక్స్లు అయితే వేయాలన్నమాట. ఎందుకంటే ఇది మనం ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ స్మెల్ ఈ పిండికి పడుతుంది, అలాగే ఈ పిండి స్మెల్ కూడా ఫ్రిడ్జ్కు పడుతుంది అనమాట. అందుకని మూత గట్టిగా ఉండే డబ్బాలో వేసేసేయండి పిండిని మొత్తం. తర్వాత ఇది ఎక్కువ రోజులు ఉన్న పులసకుండా ఉండాలంటే, వన్ వీక్ వరకు ఉన్న పులసకుండా ఉండాలంటే మనం పిండిని వేసిన తర్వాత ఇలా వాటర్ అయితే ఒక టీ గ్లాస్ అంత వాటర్ పైన పోయండి. ఇంకా వాటర్ పోసిన తర్వాత అస్సలు కలపొద్దు. ఇది మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలన్నమాట. మనము ఇంకా మూడు రోజుల తర్వాత కానీ నాలుగు రోజుల తర్వాత కానీ దోశలు వేసుకోవాలని తీసాం తీస్తాం కదండి పిండిని. అప్పుడు మనము ఆ వాటర్ అంతా పైకి వచ్చేస్తాయి అనమాట. నేను ఇప్పుడే చూపిస్తున్నా కాబట్టి రాలేదు, పైకి వచ్చి ఉంటాయి. ఆ వాటర్ని తీసేసామనుకోండి స్పూన్తో ఈ విధంగా పెట్టేసి, అస్సలు ఇంకా పిండి అనేది పులుపు వాసన రాదనమాట. పులుపు అంతా ఆ వాటర్ లేకి వచ్చి ఉంటుంది. పిండి ఇంకా ఇప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో ఒక షాంపూ ప్యాకెట్ని అయితే వేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా షాంపూ ఒక షాంపూ ప్యాకెట్ని మొత్తం వేసేసేయండి ఒక గ్లాస్ అంత వాటర్కి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా డెటాల్ వేసుకోవాలన్నమాట. అంటే వాటర్ వేసేసి డెటాల్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ని షాంపూలో కలిసేటట్టు బాగా కలిపేసేసి తర్వాత ఇలా ఒక మూత నిండా డెటాల్ మూత ఉంటుంది కదా, ఆ మూత నిండా అయితే ఈ డెటాల్ని అయితే వేసేసుకోండి. వేసేసి ఇప్పుడు ఈ రెండు బాగా కల్ కలిసేటట్టు కలిపేసేయాలన్నమాట. షాం షాంపూ అలాగే డెటాల్ రెండు బాగా కలిసిపోవాలి. ఇప్పుడైతే చూడండి ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోండి. స్ప్రే బాటిల్లో ఈ వాటర్ని అయితే పోయండి. వాటర్ను పోసేసి ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వాడతాము, ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. ఇప్పుడు మన ఇంట్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న పురుగులు చీమలు తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, ఈ స్మెల్కు అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ ఏవి రావన్నమాట. మనము తినే దానిపైన కానీ ఇలా టేబుల్ పైన కానీ టీ పై పైన కానీ ఇలా మనం తినే చోట ఇప్పుడు కింద కూర్చొని తిన్నామనుకోండి ఆ ప్లేస్ లో కానీ ఇలా కనుక చేసామంటే నల్ల ఈగలు కానీ దోమలు కానీ అలాగే పురుగులు కానీ చీమలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవి రావు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫర్నిచర్ ఉంటే దానిపైన కూడా కొద్దిగా స్ప్రే చేశారంటే నల్ల ఈగలు వాలకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే టమోటా ప్యూరీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మన మనకు కరెంటు లేకపోయినా, మిక్సీతో పని లేకుండా, మిక్సీ జార్తో అసలే పని లేకుండా ఈ విధంగా అయితే టమోటా ప్యూరీని అయితే చేసేసుకోండి. ఫస్ట్ అయితే ఒక టమాటాని తీసుకొని ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పైన ఈ విధంగా తురమండి. ఇలా తురిమా తురిమితే మనకి టమోటా ప్యూరీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో మీకు చూపిస్తాను. పైన తొక్క మాత్రం మిగులుతుంది, ప్యూరీ మొత్తం కిందికైతే దిగుతుంది అనమాట. ఈ విధంగా మనం కనుక టమోటా ప్యూరీ తయారు చేసుకున్నామంటే న్యాచురల్ గా ఉంటుంది. మనం గ్రేవీ కర్రీ లేక కానీ దేంట్లోకైనా వేసుకోవచ్చు అనమాట. మనకి కరెంటుతో పని లేకుండా మనం మటన్ చేసినా, చికెన్ చేసినా, అలాగే ఏదైనా గ్రేవీ కర్రీ చేసినా ఈ విధంగా చేయండి. అలాగే మనకి పచ్చడి కూడా అప్పటికప్పుడు కావాలి అని అంటే దీంట్లో కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలిపేసినామంటే టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. కొద్దిగా పోపు పెట్టుకున్నామంటే సూపర్ గా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మనము రకరకాల వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా కిచెన్లో. నాన్ వెజ్ చేసినప్పుడు, ఫిష్ చేసినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కిచెన్ మొత్తం. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా ఈ విధంగా అయితే చేయండి. ఏం లేదండి, స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ కానీ పెన్నెం కానీ ఏదైనా సరే పెట్టేసేసి దానిపైన కాఫీ పొడిని అయితే వేయండి. వేసేసి ఇది కొద్దిగా కరిగేంత వరకు బాగా ఈ విధంగా కలపండి. ఇలా కలిపామంటే మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కాఫీ స్మెల్ అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. మంచి ఫ్లేవర్ తో ఉంటుంది. మనం ఎటువంటి రూమ్ స్ప్రేలు వాడాల్సిన అవసరం లేదు. మనం నాన్ వెజ్ ఏ ఐటమ్ చేసినా, ఫిష్ చేసినా, ఎండు చేపలు చేసినా, ఏది చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఈ విధంగా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. కిచెన్ మొత్తం మంచి స్మెల్తో నిండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి అగ్గిపెట్టెలు అయితే తెచ్చుకుంటాం కదా, మ్యాచ్ బాక్స్. మ్యాచ్ బాక్స్ తెచ్చుకున్నప్పుడు అది మనము లోపల అనేది తడి లేకుండా ఉండాలని చాక్ పీస్లో బియ్యమో వేసి పెడుతూ ఉంటాము. కానీ పైన మనం గీచే చోట కూడా మెత్తబడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మెత్తబడుతుంది. అది మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. ఇలా పౌడర్ని వేయడం వల్ల మనం వెలిగించినప్పుడు అవి మెత్త అవి ఎక్కువసేపు కాకుండా మెత్తబడకుండా ఉంటుంది, తొందరగా వెలుగుతాయి అన్నమాట ఇలా వెలిగించామంటే. అందుకోసం అనేసి మనము మ్యాచ్ బాక్స్కి అయితే ఈ విధంగా పౌడర్ వేసి పెట్టేసామంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బిర్యానీ బాక్స్లు అయితే ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం వాడుకున్న తర్వాత పడేస్తూ ఉంటాము. కానీ ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఎంత బాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనేది. ఫస్ట్ అయితే ఒక మూత అయితే తీసుకోండి ఆ బిర్యానీ డబ్బాది. దానికి ఈ విధంగా చాకును వేడి చేసేసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసేయండి, అక్కడొకటి అక్కడొకటి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా చెప్తాను.
ఇప్పుడైతే ఇలా పెట్టేసాం కదా, ఇప్పుడైతే దానికి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి మన ఇంట్లో స్పూన్లు ఉంటాయి కదా, స్పూన్లు చిన్న చిన్న గరిటెలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి అస్సలు పడిపోవు. అలాగే మనకి ఎన్ని స్పూన్లు అయినా కూడా పెట్టేసుకోవచ్చు. మనకి స్పూన్లకు స్టాండ్ అనేది అస్సలు అవసరం ఉండదన్నమాట. ఈ విధంగా పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మనకి సపరేట్ గా దీనికోసం స్టాండ్ కొనాల్సిన పని ఉండదు. అలాగే స్పూన్లు మన దగ్గర ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏ స్పూన్ కావాలంటే అది స్పూన్ తీసుకోవచ్చు. అలాగే స్పూన్లు మాత్రమే కాకుండా చాకులైనా పెట్టుకోవచ్చు. ఇలా బ్రష్, మనం ఆయిల్ వేసే బ్రష్ కానీ ఏదైనా సరే ఇలా పెట్టేసుకున్నామంటే నీట్ గా ఉంటుంది. మనం సపరేట్ గా స్టాండ్ కొనాల్సిన పని ఉండదు. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్స్ అయితే పర్లేదు, కానీ ఇలా మనము ఇలా సీసా అంటే ఇలా పెద్దది తెచ్చుకున్నప్పుడు దీంట్లో కొద్దిగా మూత లూజ్గా పెట్టేసామనుకోండి, కాఫీ పొడి మొత్తం గడ్డ కట్టేసింది అనమాట. దీని కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అది గడ్డ కట్టిందంటే అనవసరంగా వేస్ట్ అయిపోతుంది మనీ. అందుకోసం అనేసి ఇవి గడ్డ కట్టకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, స్మెల్ కూడా పోకుండా ఉండాలి. ఎప్పుడు మనం ఓపెన్ చేసిన కాఫీ కలుపుకున్నా ఫస్ట్ మనం ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉందో స్మెల్ అలానే ఉండాలి అంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ని వేసి పెట్టేసేయండి. స్మెల్ అనేది పోదు. అలాగే గాలి తగిలి గడ్డ కట్టడం అలాంటివి జరగదన్నమాట. ఈ విధంగా చేయండి. అలాగే ఈ సిల్వర్ ఫాయిల్ పేపరు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ తీసుకొని మనకు కావాల్సినప్పుడు వాడుకొని మళ్ళీ ఇలానే పెట్టేసేయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. అలాగే మనం తెచ్చుకున్న తర్వాత ఇలా బుట్టలో వేసామనుకోండి, ఒక్కొక్కటి కుళ్ళిపోయినా కూడా బుట్ట మొత్తం పాడవుతుంది అనమాట. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే మనం ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత బుట్టలో వేసేటప్పుడు ఇలా కింద ఒక న్యూస్ పేపర్ను కానీ లేదు అని అంటే ఒక ప్లాస్టిక్ కవర్ను కానీ వేయండి. ఈ విధంగా వేసేసి తర్వాత ఆనియన్స్ అయితే వేయండి. ఇలా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పొరపాటున ఏదైనా కుళ్ళిపోయినా కూడా కింద పేపర్ ఉంది కాబట్టి దానికే అంటుతుంది, ఇంకా బుట్ట మొత్తం పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసామంటే చూడండి, మీ ఇలా బుట్ట ప్రతిసారి కడగాల్సిన పని ఉండదు. అలాగే మనకు నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి ఇలా చుట్టేసి ఉండల మాదిరి అక్కడక్కడ ఆనియన్స్ లో పెట్టేసామనుకోండి, ఇంకా ఆనియన్స్ ఎన్ని రోజులున్నా కూడా కుళ్ళిపోవు, పాడవవు. ఒకవేళ ఏదైనా కుళ్ళిపోయినా కూడా అది మిగతా దానిలో అంటుకోకుండా ఈ పేపర్ ఉంటుంది కాబట్టి ఈ పేపర్ స్మెల్ అంతా పీల్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటివి సోడా బాటిల్స్ కానీ చిన్న చిన్న కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ తెచ్చుకుంటాం కదా, అవి మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోండి.
చూడండి, ఫస్ట్ అయితే ఆ బాటిల్ని అయితే తీసుకోండి. తర్వాత దీన్ని చాకును వేడి చేసేసి దీనికైతే హోల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే హోల్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం ఎక్కడంటే అక్కడ డబ్బులు వేసామంటే పిల్లలు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. లేదంటే కొద్దిగా కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి మనీ ఎలా సేవింగ్ చేయాలి అనేది కూడా నేర్పించవచ్చు అనమాట. ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడు కానీ, మనం ఏదైనా చిల్లర వాళ్ళకి కొనుక్కోమని ఇచ్చినప్పుడు కానీ వాళ్ళు వేస్ట్ చేయకుండా ఈ విధంగా మనీ సేవింగ్ అయితే నేర్పించచ్చు. మనము ఎటువంటి కిడ్డీ బ్యాంకులో అవి కొనాల్సిన పని లేకుండా ఇచ్చామనుకోండి, పిల్లలు ఈ విధంగా ఈ బాటిల్లో వేసేసుకుంటారు. ఇవి తీయాలన్నా కూడా వాళ్ళకు రావు, పొరపాటు నోట్లో పెట్టుకుంటారనే టెన్షన్ కూడా ఉండదు. ఇవైతే అస్సలు రావు అనమాట. ఇంకా మూత తీసినా కూడా రావు, ఎందుకంటే ఆ మూతలో నుంచి ఆ దాంట్లో నుంచి పట్టవు కాబట్టి. ఈ విధంగా అయితే చేసి చూడండి. ఇంకా ఒకవేళ మనం తీసుకోవాలి ఏదైనా అవసరం పడి ఏదైనా కూరగాయలు అలా అనుకుంటే ఇలా కొద్దిగా ప్రెస్ చేసి వత్తామనుకోండి, డబ్బులు అయితే బయటకు వచ్చేస్తాయి అనమాట. కానీ పిల్లలు తీయడానికి రాదు. తప్పకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి. పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచే డబ్బును పొదుపు చేయడం నేర్పినట్టుగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలా నెట్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా, ఇవి మనము గిన్నెలు కడుక్కోవడానికని ఇలా రకరకాలుగా వాడుకోవచ్చు అనమాట. ఎలా వాడుకోవచ్చు అనేది కూడా మీతో షేర్ చేస్తాను. చూడండి, మనమైతే ఎక్కువగా కూరగాయలు పెడుతూ ఉంటాం. కూరగాయలకు మాత్రమే కాకుండా ఇలా ఒక సోప్ అయితే వేసి చూడండి. ఇలా ఒక సోప్ వేసేసి ఏదైనా చిన్నవి ఉంటాయి కదండి, ఫైవ్ రూపీస్ అవి ఒకటి తెచ్చుకున్నాం అనుకోండి, హ్యాండ్ వాష్ గా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం వందల వందలు పెట్టి డబ్బులు కొనాల్సిన అవసరం లేకుండా హ్యాండ్ వాష్ లో ఇలా ఒక ఫైవ్ రూపీస్ the చిన్న సోప్ తెచ్చుకున్నాం అనుకోండి. చూడండి, ఇప్పుడైతే మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇది మనం ట్యాప్ దగ్గర తగిలించాము అనుకోండి, సింక్ దగ్గర కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ మనం చేతులు కడుక్కోవాలన్నప్పుడు ప్రతిసారి ఇలా నెట్ దాంట్లోనే ఉంటుంది కాబట్టి ఇలా రుద్దడానికి బాగుంటుంది, మనం కడుక్కోవడానికి కూడా చాలా బాగుంటుంది, అలాగే తగిలించుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే మనకు సోప్ కూడా కరిగిపోదు అనమాట. ఎందుకంటే నెట్ బ్యాగ్ కాబట్టి వాటర్ ఏదైనా ఉన్నా కింది కారిపోతుంది, తొందరగా ఆరిపోతుంది అనమాట. అందుకోసమని సబ్బు అనేది వేస్ట్ కాదనమాట. ఫైవ్ రూపీస్ తోటి వన్ మంత్ వరకు మనం హ్యాండ్ వాష్ గా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీంతో హ్యాండ్ వాష్ మాత్రమే కాకుండా ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు ఆ సోప్ తీసేసి గిన్నెలు కడిగే సోప్ అయితే దీంట్లో వేస్తున్నాను. ఇది గిన్నెలు కడుక్కోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మనకి గిన్నెలు కూడా చాలా నీట్ గా అయితే వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా మనము ఇలా రుద్దేసాం అనుకోండి, ఎంత బాగున్నాయి చూడండి. మన దగ్గర స్క్రబ్బర్ తో పనే లేదు, స్క్రబ్బర్ లేకపోయినా కూడా ఇదే మనకి స్క్రబ్బర్ కంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఏదైనా మురికి ఉన్నా నీట్ గా వస్తుంది, అలాగే చేతులు కూడా నొప్పి పుట్టవు అనమాట. దీంట్లో సోపు వేసుకున్నామంటే సోపులో తడి ఏదైనా ఉన్నా కారిపోతుంది కాబట్టి సోప్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే కరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే మనం గిన్నెలు, టీ గిన్నెలు ఏవైనా కడిగేసేయచ్చు. ఇలా రెండు రకాలుగా అయితే వాడుకోవచ్చు. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పూరీలు చేయమని పిల్లలు అడుగుతూ ఉంటారు. అప్పటికప్పుడు ఉదయం పూట స్కూల్కి వెళ్ళే టైంలో పూరీలు అవన్నీ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది అనమాట. అంత టైం లేనప్పుడు పిల్లలు ఏ క్షణంలో అడిగినా మనం పూరీలు చేసి ఇవ్వాలంటే ఇలా మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా అయితే చేసి పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా రుద్దేసుకొని ఇలా చిన్న చిన్నగా మనకి పూరీ సైజులో రుద్దేసుకొని ఇలా ఫస్ట్ పెన్నెం పైన కొద్దిగా వేడి చేసేసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. మనకు ఫ్రీగా ఉన్నప్పుడు ఎక్కువగా రుద్ది పెట్టేసుకున్నాం అనుకోండి, మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా కూడా అప్పటికప్పుడు మనము ఉప్మా అవి చేసి పెట్టకుండా ఇలా పూరి అయితే చేసి ఇవ్వచ్చు అనమాట. పని తప్పుతుంది, మనకి టైం సేవ్ అవుతుంది, మనకి అలాగే వచ్చిన వాళ్ళకు కూడా బాగా తృప్తిగా పెట్టినట్టు కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫస్ట్ కాల్ చేసి ఇలా ఇవి ఒక ఒక దాంట్లో చల్లారిన తర్వాత ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. కానీ ఇవి వేడిగా ఉన్నప్పుడు పెట్టకూడదు, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా బాక్స్లో పెట్టేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు అయితే తీసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైతే పూరి కావాలనుకుంటున్నామో, పిల్లలు ఎప్పుడైతే అడుగుతారో చేసి ఇవ్వమని, ఏ టైంలో అడిగినా ఈజీగా చేసి ఇవ్వచ్చు అనమాట. ఎలాగో రెడీగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆయిల్ కాంచి తర్వాత దాంట్లో వేసామనుకోండి, ఇంకా పూరి అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఎలాగో మన ఇంట్లో రకరకాల కూరలు ఉంటాయి, పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి దీంట్లోకి సపరేట్గా కూర చేయాల్సిన పని ఉండదు. ఎప్పుడు అడిగినా క్షణాల్లో అయితే మనం పూరి చేసి ఇవ్వచ్చు అనమాట. చూడండి, మనకి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. నేనైతే ఇవి నాలుగైదు రోజులు అయిందనమాట చేసి పెట్టేసి ఈ విధంగా అయితే కాలుస్తున్నాను. ఇలా మనం చేసి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే మనమైతే పూరీలను అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, టిప్ అయితే చాలా బాగుంది కదా. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనకి టెన్షన్ అనేది ఉండదు. ఒక్కొక్కసారి ఏమి చేయడానికి ఓపిక లేనప్పుడు కూడా దాంట్లో ఉండేటి తీసేసుకొని కాల్చుకున్నామంటే మనకి టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవడానికి కూడా వీలుంటుంది. పూరి అంటే చాలా పెద్ద పని అనుకుంటుంటారు కదా, ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు చేసి పెట్టేసుకున్నామంటే మనకి కావాల్సినప్పుడు ఈజీగా వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడి ఇలా సీసాల్లో తెచ్చుకుంటాం కదా, మనం దాన్ని వాడిన తర్వాత ఇది కడగాలంటే చాలా పెద్ద పని. ఎందుకంటే మనకు చెయ్యి అనేది దాంట్లోకి దూరదు కాబట్టి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. మన ఇంట్లో ఏదైనా స్పాంజ్ కానీ లేదంటే స్క్రబ్బర్ కానీ తీసుకోండి. దాన్ని ఇలా ఒక ఫోర్కు చుట్టేసి, ఫోర్కుకైనా సరే ఏదైనా పుల్లకైనా సరే దేనికైనా సరే మీ ఇష్టం. తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడైతే దీంట్లో పెట్టేసి ఇలా మనము రుద్దినట్లుగా అనాలన్నమాట. దాంట్లో ఏ మురికి ఉన్నా, జిడ్డు ఉన్నా, లేదంటే పచ్చళ్ళ సీసాలైనా సరే కింద ఆయిల్ అంతా ఉంటుంది కదా, అదైనా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం రుద్దడం వల్ల నీట్గా వస్తుంది. అలాగే దాంట్లో ఉండే మురికి జిడ్డు మొత్తం పోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో సీసా, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఫోర్క్ అయితే ఉంటుంది కదా, దీన్ని మనం ఎలా వాడుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే తీసుకోండి. దానికి ఈ విధంగా డబుల్ టేప్ ప్లాస్టర్ని వేసేసి పైన ఉండే స్టిక్కర్ని అయితే తీసేసి ఈ విధంగా గోడకైతే అతికించండి. ఇలా అతికించామనుకోండి, ఇలా గోడకు అతికించామనుకోండి, మన దగ్గర లాకెట్ చైన్ లేనప్పుడు లేదంటే మనం ఇంట్లో ఎక్కడ మేకులు లేనప్పుడు ఇలా తగిలించుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో, కార్ కీస్ కానీ మన బండి కీస్ కానీ ఇంటి కీస్ కానీ ఇలా తగిలించుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలా రకరకాల డబ్బాలు అయితే చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదా. ఇలాంటి డబ్బాలు ఉన్నప్పుడు మనము చూడండి, మనం ఇవి ఎక్కడంటే అక్కడ పెట్టేసామనుకోండి, ప్లేస్ ఎక్కువగా కావాలి, అలాగే దుమ్ము కూడా పడుతూ ఉంటాయి. మనం ప్రతిసారి వీటిని క్లీన్ చేసుకోవాలంటే చాలా పెద్ద పని అన్నమాట. అందుకోసం అనేసి ఇలా ఇలా పెద్ద డబ్బా ఉండింది అనుకోండి, దానిలోకి వేసేసేయండి. ఇలా వేసామనుకోండి ఇంకా టెన్షనే అవసరం లేదనమాట. మనము ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసుకోవచ్చు, దుమ్ము పట్టకుండా ఉంటాయి. మళ్ళీ మనం క్లీన్ చేసుకొని వాడుకోవాల్సిన పని లేకుండా ఒకసారి క్లాత్తో తుడుచుకొని మనకు కావాలన్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. అది కాక అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి చిన్న చిన్నవన్నీ మనం వెతుక్కోవాల్సిన పని ఉండకుండా ఉంటుంది. కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. చూడండి, మన కిచెన్లో ఏదైనా పెద్ద టాస్క్ అంటే వెల్లుల్లిపాయలను వలచడమే. వెల్లుల్లిపాయలను చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా ఎలా వలసాలో మీకు మీతో చూపిస్తాను, మీకు షేర్ చేస్తాను. చూడండి, మనకి చాలా మందికి అయితే మనలో ఎక్కువగా వెల్లుల్లిపాయల్ని రసం తగిలినా గోళ్ళు నొప్పి పుడతాయి, చేతులంతా నొప్పి పుడతాయి అన్నమాట. అసలు గోళ్ళు అయితే మంట తీస్తాయి. అలా ఆడవాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడకుండా మనకి గోళ్ళు నొప్పి పుట్టకుండా మంట తీయకుండా ఉండాలంటే ఒక పిన్నీస్ని అయితే తీసుకోండి. దాంట్లోకి ఇలా మనకి వెల్లుల్లిపాయకి ఇలా దూర్చండి. ఇలా దూర్చేసి ఇలా అన్నామనుకోండి పొట్టు మొత్తం వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఒలవడానికి ఎవరితో పని లేదండి. ఎన్ని కేజీలైనా ఎంత ఫంక్షన్ ఉన్నా కూడా మనం ఒక్కరమే ఒలుసుకోవచ్చు అనమాట. ఇలా తీసామంటే వచ్చేస్తుంది. గోర్లు నొప్పి పుట్టవు, గోర్లు మంట తీయవు, అలాగే నీట్ గా కూడా వస్తాయన్నమాట. చాలా ఫాస్ట్ గా తీసేయచ్చు. మనం దీన్ని ఫ్లోర్ కేసి కొట్టి అలా ఇలా తీయాల్సిన పనే ఉండదన్నమాట. చూడండి ఎంత నీట్ గా వస్తున్నాయో, చాలా తొందరగా అయితే వస్తాయన్నమాట. మనం ఇలా అన్నామంటే వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా అయితే తీసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈ రోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.